ఏ మహాలక్ష్మి, గంట సేపటి నుంచి సాగర్ కన్నీలా ఈత కొడుతూనే ఉన్నావు, రావే పోదాం.
నేను బయటికి రాను. ఈరోజు నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి.
చల్లగా ఉన్నాయా? ఆ నీళ్లు వేడెక్కేలోపు పోదాం పదవే.
ఎందుకే?
అక్కడ చూడు.
వస్తున్నా వస్తున్నా, ఆగండ్రా. ఒరేయ్, ఓర్ని, ఆగమంటుంటే ఎక్కడికి?
చూడు, ఇలా రోజుకు రెండు లక్షల మంది ఆజాద్ అడ్రస్ ఎక్కడో తెలియక మా ఆఫీస్కి లెటర్స్ రాస్తున్నారు. ఇక్కడ అందరికీ ఒక హీరో కావాలి. వాళ్ళకు రోజు ఎదురయ్యే ప్రాబ్లమ్స్ నుండి రక్షించడానికి వాళ్ళకు హీరో కావాలి. నేనేదో ఆవేశంలో ఒక హీరోని సృష్టించాను. అది నిజం చేయడానికి నువ్వు వచ్చావు. ఈ క్యారెక్టర్ నేను ఎందుకు క్రియేట్ చేయాలి? దాన్ని ప్రజలందరూ ఎందుకు నమ్మాలి? ఆ పేరుతో ఉన్న నువ్వు ఈ ఊరు ఎందుకు రావాలి? నీకే తెలియకుండా మంచి వాళ్ళు నువ్వు ఎందుకు చేయాలి? మనమిద్దరం ఎందుకు కలుసుకోవాలి? ఆజాద్, ఇదంతా చూస్తుంటే నాకేదో ఒక అద్భుతం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. I think I think you're man of destiny. నవ్వుతున్నావేంటి ఆజాద్? నేనేం జోక్ చేయలేదే.
ఏదేదో అంటున్నారు, ఏవేవో మాట్లాడుతున్నారు. నేను ఇక్కడికి వచ్చింది దేశాన్ని ఉద్ధరించడానికి కాదు, దీనికోసం. ఇది మా అమ్మ చెల్లి రాసిచ్చిన లిస్టు. వారం రోజుల్లో నా చెల్లి పెళ్లి, దాన్ని ఓహో అనేలా జరిపించాలన్నదే నా కోరిక. ఇలాంటి ఆజాద్ సాహసాలు కథల్లో రాసుకుంటే బాగుంటాయి, సినిమాల్లో చూపిస్తే బ్రహ్మాండంగా ఉంటాయి, నిజ జీవితంలో పనికిరావు. జరిగే పని ఏమన్నా ఉంటే చూసుకోండి.
ఇదే నీ నిర్ణయమా?
అవును,
ఇదే నిర్ణయం వీళ్ళు కూడా చెప్పగలవా? ఈ నెత్తురుతో రాసిన ఉత్తరాలు చదవకుండా, వీళ్ళ గుండె చప్పుళ్ళు వినకుండా, వీళ్ళ నమ్మకాలను ఇలాగే వదిలేసి వెళ్ళగలవా? చెప్పు ఆజాద్, చెప్పు.
ప్రపంచంలో కల్తీ కానిది ఈ నమ్మకం ఒకటేనండి. దాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయ నాయకులు ఆడుకుంటున్నారు, అధికారులు ఆడుకుంటున్నారు, డబ్బున్న వాళ్ళు, మేధావులు అందరూ ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఆజాద్ పేరుతో మీరు ఆడుకుంటున్నారు. తప్పండి. ప్రజల నమ్మకాలతో ఆడుకోవద్దు, వద్దు.
అందుకే కదా నేను నిజమైన ఆజాద్గా మారమంటున్నాను.
ఆ పైవాడికే అన్యాయాన్ని అంతం చేయడానికి పది అవతారాలు చాలలేదు. ఆఫ్టర్ ఆల్ మనమెంత? నేరాలు చేసేవాళ్ళు ఈ రాష్ట్రం నిండా, ఈ దేశం నిండా, ఈ ప్రపంచం నిండా ఉన్నారు. ఆజాద్గా మారి వాళ్ళందరినీ అంతం చేయగలనా?
ఇది జీవితాలతో ఆడుకునే ఆట. ఇప్పటికన్నా దీన్ని ఆపేయండి. అది మీకు మంచిది, నాకు మంచిది.
సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
ఆజాద్ను చంపేయండి. ఇంకో అనాథ శవం మీకు తప్పకుండా దొరుకుతుంది. అదే ఆజాద్ శవం అని జనాన్ని నమ్మించండి. ఒక్క క్షణం ఆలోచించి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు. కళ్ళొచ్చినా అల్లొచ్చినా అవి చెదిరిపోవడానికి. మీకు నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఇదొక చెదిరిన కలగా మర్చిపోండి.
బాబు బాగున్నావా?
బాగున్నా అండి. అమ్మాయి ఎలా ఉంది?
బాగానే ఉంది. ఈవేళ ఆపరేషన్ అంటున్నారు. చిట్ ఫండ్ డబ్బులు తీసుకెళ్దామని వచ్చాను. నువ్వు ఊరెప్పుడు వెళ్తున్నావు?
అదే డబ్బు తీసుకుని వారం రోజుల్లో చెల్లాయి పెళ్లి ఏ లోటు లేకుండా చేయాలి.
నువ్వేం కంగారు పడకు, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు. అంతా మంచి జరుగుతుంది.
ఏ సంబంధం లేదు. మూడు నెలలు బాడికి ఎగ్గొట్టి రాత్రికి రాత్రే పారిపోయారు బాడుకోలు. మీకు చేతనైతే వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకోండి. అనవసరంగా ఇక్కడ న్యూసెన్స్ చేయకండి. ఎంత చెప్పినా అర్థం చేసుకోరే. వెళ్ళండి. ఎన్నిసార్లు చెప్పాలి మీకు? అంతేగాని ఇక్కడ గొడవ చేయకండి. చెప్పేది మీకే, అర్థం చేసుకోరే. వెళ్ళండి.
సార్ సార్ సార్, ఈవేళ ఆపరేషన్ చేయకపోతే నా కూతురు చచ్చిపోతుంది సార్. దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించండి. కాదనకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను. సార్ సార్
నా కాళ్ళు కాదయ్యా పట్టుకునేది, వెళ్ళి పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకోపో.
మా డబ్బు అడుగుతుంటే ఎందుకండి అలా తోస్తారు?
నీకు కొత్తగా చెప్పాలా? అయితే విను, ఈ కంపెనీ బోగస్ కంపెనీ. మీ అందరికీ హ్యాండ్ ఇచ్చారు, నిట్ట నిలువునా మునిగిపోయారు. చాలుగా.
బాబు బాబు,
ఈ భారతదేశాన్ని ఆడించడానికి మనం దొంగ నోట్లు కొట్టాం. ఆ నోట్లని చలామణి చెయ్యడానికి ఊరూరా చిట్ కంపెనీ మొదలెట్టాం కదా. ఈరోజు అన్ని చిట్ కంపెనీలు మూసేసి నోట్లో వేలు పెట్టుకుని నుంచున్నాం. ఇప్పుడేం చేద్దాం?
మనం అన్నీ వదిలేసి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోదామన్నా.
ఏ
వాడు ఎప్పుడేం చేస్తాడో తెలియదు.
ఎవడు?
ఆజాద్.
जिहाद में डरपोकों को जगह नहीं है. కనకరాజుకు ఫోన్ చేయి.
చాలు దేవా చాలు. ఫైనాన్స్ కంపెనీని మోసం చేసిన నీకు నాకు సంబంధం ఉందని బయటికి పొక్కితే ముఖ్యమంత్రి అవ్వాల్సింది పోయి ముష్టెత్తుకోవాల్సి వస్తుంది.
ఆవేశపడకు కనకరాజ్. ఇప్పుడు ఆవేశపడితే నీకే ప్రాబ్లం.
ఏ
మోసం చేశానన్నావుగా, నేను ఆ ఫైనాన్స్ కంపెనీ నడిపేదే నీ పేరు మీద. భయపడకు. దీని నుంచి ఎలా బయటికి రావాలో దేవాకి తెలుసు.
దేవా,
అర నిమిషం టైం ఇస్తున్నాను, ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళండి.
ఆపండ్రా! నా కూతురు కోసం పోగొట్టుకున్నదంతా పోగొట్టుకున్నాను. ఆపరేషన్ ఆగిపోయాక నా కూతురు బతకదు, నా కూతురు చచ్చిపోయాక నేను బతకను. తండ్రి ఉన్న అసమర్థుడు గనక చచ్చిపోతున్నాను అనుకోవడం కంటే ఎవరూ లేని అనాథను గనక చచ్చిపోతున్నాను అనుకోవడం నా కూతురుకు తృప్తిగా ఉంటుంది. అందుకే అందుకే ఆత్మాహుతి చేసుకుంటున్నాను.
శాస్త్రి గారు ఆగండి.
అందుకే ఆత్మాహుతి చేసుకుంటున్నాను. అందుకే ఆత్మాహుతి చేసుకుంటున్నాను. నన్ను క్షమించమ్మా, అమ్మా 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 అమ్మా.
Go back! వెళ్ళండి వెనక్కి. చార్జ్! చార్జ్!
రేయ్, నా యాళ్ళారా, ఇంతకింత అనుభవిస్తారా? మా గురించి పోలీసులు పట్టించుకోకపోవచ్చు, కోర్టులు పట్టించుకోకపోవచ్చు, ప్రభుత్వాలు పట్టించుకోకపోవచ్చు, కానీ ఒక్కడొస్తారా? ఆజాద్, ఆజాద్ వస్తారా? మా మీద పడ్డ ప్రతి దెబ్బకు సమాధానం చెప్తారా? మమ్మల్ని మోసం చేసి మీరు తిన్న ప్రతి రూపాయికి లెక్క కడతారా? ఇక్కడ చిందిన మా రక్తం ఆరే లోపుగా వస్తారా? మాకు న్యాయం చేస్తారా? మీ అంతు చూస్తారా? మిమ్మల్ని వదిలిపెట్టడు.
కంగారు పడకు కనకరాజ్, మన లక్. ఇక్కడ ఒకడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయాన్ని కొన్ని రోజులు గుర్తుపెట్టుకుని తర్వాత వాళ్లే మర్చిపోతారు. అపోజిషన్ లీడర్గా దాని మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చి ప్రశాంతంగా నిద్రపో.
ఆజాద్,
ఫోన్ ఇవ్వండి,
ఆజాద్,
ఫోన్ ఇవ్వండి.
హలో హలో, నేను కనకరాజుని.
పది నిమిషాల్లో వస్తున్నాను. చిట్ ఫండ్ కంపెనీలో మోసం చేసిన డబ్బుతో రెడీగా ఉండు, లేదా చస్తావు.
Hello hello. రే, వాడికి డబ్బులు కావాలంట, వడ్డీతో సహా ఇచ్చి పంపించేయండి.
ఏరా, డబ్బులు కావాలా?
ఆజాద్, డబ్బెక్కడ దాచావో చెప్పు, చెప్పు.
నన్ను కాచేయకు. కావాలంటే నా డబ్బు, నా ఆస్తి తీసేసుకో. అసలు దీని అతనికి కారణం నేను కాదు. దేవా దేవా.
దేవా
నన్ను అవమానం చేసిన అదే దేవా, మా నాన్నగారి పరిస్థితిలో ఉండడానికి కారణమైన అదే దేవా, ఆజాద్ నేను క్రియేట్ చేయడానికి కారణమైన అదే దేవా.
ఇక దేవా ఉండడు.
ఈ డబ్బెవరితో వాళ్ళకే ఇచ్చేద్దాం.
ఆచారం కోసం అల్లుడు కాళ్ళు కడిగాం గాని నిజానికి కన్నీళ్లతో ఆజాద్ కాళ్ళు కడగాలయ్యా.
ఆజాద్ ఇక్కడున్నాడు రా. ఈ గుండె చప్పుడు ఆగిపోయేంత వరకు ఆజాద్ ఇక్కడే ఉంటాడు.
అతను చిన్నవాడైతే దీవిస్తాను, పెద్దవారైతే నమస్కరిస్తాను.
She okay, operation success.
Thank you doctor.
Thanks నాకెందుకండి, ఆ దేవుడు చేయలేని పని ఆజాద్ చేశాడు. ఆ thanks ఏదో అతనికే చెప్పండి.
అలాగే.